Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాము. Anyway, once again welcome to Mister Village Boy. Friends, మేము ఒక వన్ వీక్ క్రితం ఒక చిన్న పని చూసుకుని వస్తుండగా పులిగడ్డ రేవు అనే ఒక ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. ఇది మన రేపల్లె పక్కన మోపిదేవి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుంది. ఇది కొత్తదేం కాదు, అందరికీ తెలిసిందే. మన విజయవాడ నుంచి వస్తుంది కదా నది, కృష్ణా నది. ఆ నదే ఇక్కడ బంగాళాఖాతం కలిసే దగ్గర పులిగడ్డ అనే ఊరు బ్రిడ్జితో కలిసి ఉంటుంది ఇక్కడ. ఇంకా అసలు విషయానికి వస్తే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడైతే జల్లలైతే పెద్ద పెద్ద జల్లలు, ఒక అర కేజీ జల్లలు అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. లాస్ట్ టైం వచ్చేటప్పుడు మేము అందు గురించే చేపలు పడదామని వచ్చాము. మేము వచ్చేసరికి ఒక అన్న అయితే ఇది చేపలు పడుతూనే ఉన్నాడు. రెండు జల్లలు పడ్డాయి, అది చూపిస్తాను చూడండి ఆయన్ని కూడా. ఇంకా మేము కూడా ఒక మూడు గేలాలు అయితే తీసుకుని వచ్చాం ఫ్రెండ్స్. మాకు కూడా ఏమైనా పడతాయేమోనని చెప్పేసి మేము కూడా ట్రై చేసాము. మనకేమేమి పడ్డాయో చూద్దాం పదండి. ఇదిగోండి చూసారా, గాలం అలా అయితే దూరంగా విసరాలి. మేము ముగ్గురు మూడు గేలాలు వేసుకుని వచ్చాం, మోష, నేను, గోపి. మేము కూడా ప్రయత్నిస్తున్నాం, చూద్దాం ఫ్రెండ్స్. రావటం రావటం గోపి అయితే రిబ్బన్ కటింగ్ చేశాడు. ఇది కనిపించే చేప అయితే పట్టాడు జల్ల. ఇది ఇందాక అన్న పట్టిన జల్లలు అవి, ఇదేమో ఇప్పుడు మనం పట్టిన జల్ల. గోపి రావడం రావటం ఈ బోనీ అయితే చేశాడు. ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక అరగంట వెయిట్ చేస్తే ఒక చేప అయితే పడింది. అరగంట తర్వాత పడింది. అది కూడా వస్తుంది చూడండి. ఇది కూడా ఇది కూడా కొంచెం పెద్ద జల్లలాగానే ఉంది.
చాలట్లేదయ్యా.
మోష లాగుతున్నాడు చూడండి. ఇది ఇందాక పడిన వాటికంటే కొంచెం పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
మంచిగా చేప పట్టాడు.
ఇదిగోండి చూడండి ఎంత ఉందో, పెద్ద జల్ల కదా. చూడండి ఫ్రెండ్స్, పెద్దది ఏటి జల్ల. కింద పడి కింద పెట్టి చూపిద్దాం వీళ్ళకి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు ఎంత ఉందో.
వెనక మీద చూడు ఎట్ట
ఇలా ఉందిరా. ఈరోజు కోరుకొచ్చింది ఫ్రెండ్స్,
ఎంత పావు కేజీ ఉంటుంది మనకి? నాలుగు వందల గ్రాములు ఉంటుంది.
ఉంటుంది.
అంతే.
వేసే ఓ పెద్ద జల్ల కదరా ఫ్రెండ్స్. నేను కూడా ఒక గేలం పెట్టుకున్నాను టైం పాస్కి. ఇదిగో నా గేలంకి ఒక చేప పడింది. నేను వీడియో తీద్దామని మోసే లాగిస్తున్నాను. వస్తాను చూడండి. అది కదా కదా కదా, ఇది నేను పట్టిన చేప. ముగ్గురు మూడు చేపలు పట్టాం ఇప్పటికి.
అగో చూసారా, ఇందాక వచ్చిన దానికంటే కొంచెం చిన్నగా ఉంది, కానీ ఫ్రెష్గా పెద్దగా బాగుంది. ఇది కూడా
ఇదేందిరా కింద భలే పెట్టింది శంఖంలో.
ఇది ఒక పావు కేజీ ఉంటుంది. పావు కేజీ ఉంటుంది మచ్చా, ఉండదు కదా?
ఉంటుంది పాపం.
పావు ఉంటుందా? పావు కేజీ ఉంటుంది. ఇందాకదేమో నాలుగు వందల గ్రాములు. ఇదిగోండి కవర్లో చేస్తున్నాము.
Thank you for watching. Please support to our channel.